Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ లైన్ మొత్తం వీళ్ళవే అంట. మరి వాళ్ళు ఎంత రేట్లు చెప్తున్నారో, కోడలు ఎలా ఉన్నాయో వాళ్ళ డీటెయిల్స్ అయితే తీసుకుందాం. ఎవరు అన్నా?
మల్దకల్.
మల్దకల్. ఏం రేట్లు చెప్పినావు అన్నా?
1,55,000 చెప్పిన.
అన్నీ?
ఇవి 2,20,000.
ఒక్కో జత ఒక్కోలాగా ఉంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ వాళ్ళవే అంట. ఎన్ని జతలు వచ్చినారన్నా?
11 ఉన్నాయి.
11 జతలా? 11,
జతలు 11 ఉన్నాయి, 11 ఎద్దులు ఉన్నాయి.
11 ఎద్దులు ఉన్నాయా?
11 ఎద్దులు ఉన్నాయి.
అన్ని పనులు వేసినాయా?
రెండు రెండు మాటలు ఉన్నాయి. ఐదు రెండు, ఐదు రెండు, ఐదు రెండు. ఇవి నాలుగు ఉన్నాయి.
ఇవి నాలుగా? ఎవరంటే మల్దకల్ కదా?
మల్దకల్.
మన నంబర్ చెప్తారా అన్న?
95.
95.
05.
05.
21.
21.
75.
75.
75.
75. ఇంకా ఇవినే ఉన్నాయా? ఇంకేమైనా ఉన్నాయా?
11 ఉన్నాయి.
ఇంటికాడ ఏమన్నా?
ఇక్కడ కూడా నాలుగు ఉన్నాయి.
అన్ని సేద్యం చేసినట్టువేనా?
సేద్యం చేసినట్టు.
పొడిచేది ఏమన్నా?
పొడిచేది గిడిచేది ఏం లేదు.
ఏం లేవా? మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 11 ఎద్దులు అయితే తెచ్చినారంట ఈ వారం సంతకి. అలాగే మరి వీళ్ళ దగ్గర అయితే ఎద్దులు అయితే లభిస్తాయి. నంబర్ అయితే పెడతా, వాళ్ళకైతే కాల్ చేయండి. తీసుకునే వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఉన్నాయి, చూస్తున్నారు కదా మీరే. అన్ని 11, ఈ 11 కూడా అయితే వాళ్ళవే. పళ్ళు ఇవి నాలుగు పళ్ళు, ఇవి నాలుగు పళ్ళు వేసినాయంట. నచ్చినట్టయితే మీరైతే వాళ్ళకైతే కాల్ చేయండి, వాళ్ళైతే మీకైతే కోడలు అయితే ఇస్తారు. మల్దకల్ మండలంలో. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.